Hello friends, welcome to C V K Railways. ప్రారంభమైన train number zero seven double zero one zero seven double zero two Charlapalli Tirupati Charlapalli special express via Piduguralla, Shavalipuram, Nandyal, Yerraguntla. అంటే వచ్చేసి ట్రైన్ జమ్మలమడుగు స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. సో మొదట్లో train number zero seven zero one three zero seven zero one four Charlapalli Tirupati Charlapalli special ట్రైన్కి అయితే రన్ అయింది కదా అంతకుముందు. సో కొన్ని కారణాల వల్ల ఆ ట్రైన్ అయితే క్యాన్సిల్ చేసి దాని ప్లేస్లో ఈ train number zero seven double zero one two train అయితే రన్ చేస్తున్నారు. సో కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే మనకి అదే రేకే, కాకపోతే ట్రైన్ నెంబర్ ఒక్కటి మనకి చేంజ్ అయితే చేస్తున్నారనమాట.
ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.